ప్రభునందు ప్రియ విశ్వాసులారా, ఈ సమయం స్వీయ పరీక్షా సమయం. ప్రతి ఒక్కరూ తమను తాము పరీక్ష చేసుకోవాల్సినటువంటి సమయం. మరి స్వీయ పరీక్ష ప్రశ్న, నేను ఏ విధంగా దేవుని స్వరాన్ని వింటున్నాను? మరి దేవుడు వాక్యం ద్వారా మాట్లాడుతూ ఉంటాడు. అంటే వాక్యం చదువుతున్నప్పుడు మన సమస్యకు సంబంధించి మన జీవితంలో ఏదైనా కార్యక్రమం చేయ చేయాలి అనుకున్నప్పుడు అది ఎలా చేయాలి, ఎలా చేస్తే దానిలో మనకి సఫలత వస్తుంది అన్న దానికి సంబంధించి మంచి ఆలోచన చెప్తూ జ్ఞానాన్ని తెలియజేస్తూ ఉంటాడు. ఆ విధంగా ఆయన స్వరం ఉంటా ఉంటుంది. మరి ప్రార్థన చేసినప్పుడు మంచి ఆలోచన ఇస్తూ ఉంటాడు, శక్తిని పెంచుతూ ఉంటాడు, సహాయం చేస్తూ మార్గనిర్దేశం చేస్తూ ఉంటాడు. ఈ విధంగా దేవుని స్వరం వినగలుగుతున్నాం. మరి దేవుని స్వరం వింటూ ఆయన అడుగుజాడలో నడుస్తూ దేవుని నామాన్ని మహింపరచాలని కోరుకుంటున్నాను.